హలో అందరికీ welcome back. ఈరోజు నేను మీ ముందుకి ఒక ట్రెడిషనల్ వంటకంతో వచ్చేసానండి. అదే చిక్కుడుకాయ ఫ్రై. దీంట్లో ఏముందిలే అనుకోకండి, ఎప్పుడు చేసుకునే రొటీన్ ఫ్రైలా కాకుండా ఇలా డిఫరెంట్గా నాలాగా ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. సో ఇది ముద్దగా ఉంటుంది కాబట్టి, కొంచెం ముద్ద ఫ్రై లాగా ఉంటుంది కాబట్టి రైస్కి అది బాగా కలుస్తుంది, చాలా టేస్టీ, చేయడం కూడా చాలా ఈజీ. సో దీనికోసం మీకు అవైలబుల్ ఉన్న చిక్కుడుకాయలు ఏవైనా తీసుకోండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. సో నా దగ్గర అయితే ఈ పొడుగు వెరైటీ చిక్కుడుకాయలు ఉన్నాయి. ఇవి ఫ్రెష్గా పాదు నుంచి తెంపుకొచ్చినవి, తెంపుకొచ్చి వాష్ చేసి పెట్టుకున్నాం. వీటిని ఏంటంటే ఒక 1 ఇంచ్ లెంత్ ముక్కల్లాగా వీడియోలో చూపించినట్టు కట్ చేసి పెట్టుకోవాలి. ఈ సైజ్ అయితే చక్కగా ఫ్రై బాగా అయిపోతుంది అనమాట. మీ దగ్గర ఏ వెరైటీ ఉన్నా కూడా చిక్కుడుకాయలు యూస్ చేసుకోవచ్చు. సో దీనికి ముందుగా ఒక కడాయి పెట్టుకుని ఒక స్పూన్ ఆయిల్ యాడ్ చేసుకున్నాను. దీనికి ఒక 4 to 5 green chillies, అలాగే ఒక పెద్ద సైజ్ ఆనియన్, మీడియం అయినా ఒక బిగ్ సైజ్ ఆనియన్ అన్న తీసుకుని వాటిని కూడా కొంచెం ట్రాన్స్లూసెంట్ కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ నేను ఒక హాఫ్ కిలో వరకు చిక్కుడుకాయలు తీసుకున్నా, దానికి ఈ మెజర్మెంట్ అనేది సరిపోతుందన్నమాట. ఇప్పుడు ఒక మిక్సర్ జార్లో ఒక స్పూన్ ధనియాలు, హాఫ్ స్పూన్ జీలకర్ర, అలాగే ఒక స్పూన్ జింజర్ గార్లిక్ పేస్ట్. ఒకవేళ జింజర్ గార్లిక్ పేస్ట్ లేకపోతే కొంచెం అల్లం వెల్లుల్లి కూడా యాడ్ చేసేసుకోండి. వీటిని ఫస్ట్ కోర్స్గా గ్రైండ్ చేసేసుకుని తర్వాత మనం ఫ్రై చేసి పెట్టుకున్న ఆనియన్, చిల్లీ వేసుకుని కోర్స్గా గ్రైండ్ చేసుకుని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు అదే కడాయిలో ఒక 2 to 3 spoons oil వేసుకుని దీంట్లో ఇప్పుడు మనం పోపు దినుసులన్నీ వేసేసుకోవాలి. ఒక స్పూను శనగపప్పు, ఒక స్పూన్ మినపప్పు, హాఫ్ స్పూన్ జీలకర్ర, ఒక పావు స్పూన్ ఆవాలు కూడా వేసుకుని, అలాగే 2 to 3 green chillies కూడా వేసేసుకుని, కొంచెం కరివేపాకు వేసుకుని ఇవన్నీ చక్కగా ఫ్రై అయ్యాక మనము కట్ చేసి పెట్టుకున్నాం కదా ఆ చిక్కుడుకాయ ముక్కలను కూడా యాడ్ చేసుకుని వీటిని చక్కగా ఒకసారి పైన కింద అంతా చక్కగా కలుపుకుంటే ఇవి చక్కగా మగ్గిపోతాయి అన్నమాట. సో చూపించినట్టు ఒక్కసారి అలా కలిపేసుకుని ఒక 2 మినిట్స్ లిడ్ క్లోజ్ చేసుకున్నారంటే చిక్కుడుకాయ ముక్కలు అన్నది చక్కగా మగ్గిపోతాయి. చూసారా, లిడ్ ఓపెన్ చేసి చూస్తే చక్కగా మగ్గాయి కదా. ఈ స్టేజ్లో మనము మనకి రుచికి సరిపడా ఉప్పు, అలాగే కొంచెం పసుపు కూడా వేసుకుని వీటిని కూడా ఒక్కసారి కలిపేసుకుంటే చిక్కుడుకాయలకి ఉప్పు పసుపు అన్నది బాగా కోట్ అయిపోతుంది. ఇప్పుడు దీంట్లో మనము కోర్స్గా గ్రైండ్ చేసి పెట్టుకున్నాం కదా masala paste, onion, green chilli, అది కూడా వేసేసుకుని వీటిని కూడా ఒక్కసారి కలిపేసుకుంటే ముక్కలకి చక్కగా ఈ మసాలా పేస్ట్ కూడా కోట్ అయిపోతుంది అనమాట. ఇదేంటంటే ఆనియన్, గ్రీన్ చిల్లీ ఆల్రెడీ వేగడం వల్ల మనకి ఎక్కువ టైం తీసుకోదు ఫ్రై అవ్వడానికి. సో అలా చూసారా, ఒక్కసారి కలిపేసుకుంటే మనం ఆ సాల్ట్ అది కూడా చెక్ చేసేసుకోవచ్చు. అంత చక్కగా కలిపేసుకుని లిడ్ క్లోజ్ చేసి పెట్టేసుకుంటే ఒక మీడియం టు లో ఫ్లేమ్లో ఒక 3 to 4 minutes పెట్టుకుంటే మనకి ఫ్రై అనేది రెడీ అయిపోతుంది. చూసారా ఎంత చక్కగా ఉందో, చాలా ఈజీ చేసుకోవడం, టేస్ట్ మాత్రం నెక్స్ట్ లెవెల్ ఉంటుంది. రైస్లోకి అది చక్కగా కలుస్తుంది. తప్పకుండా ఈ రెసిపీని ఒకసారి ట్రై చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే వీడియోని లైక్ చేయడం, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you so much for watching.